స్థిర భక్తి నేనెచటగాననైతిని భువెల్ నీ స్థిర భక్తి జనాళియందునన్. ఆ వత్స, నీకు నా యందు గల అచంచలమైన భక్తి విశ్వాసములకు ఆనందపడినాను.
దేవా,
నీకు వలసిన వరమును కోరుకోమయ్యా.
దేవా, సర్వకాల సర్వావస్థలయందు మీ పాద సేవ భాగ్యము తప్ప ఇహ పర సౌఖ్యములే వాంఛింప. నే కోరిన కోరిక ఎట్టిదైనను తీర్చెదరా తండ్రి?
సందేహమేల కలిగినది నాయన?
సందేహము ఏమీ లేదేవా. వందలాది కోరికలు కోరి మీ మీద బాధించుడే నాకు ఇష్టం లేదు. నాకు కావలసినది ఒక్క వరము మాత్రమే.
సంశయింపక కోరుకోము నాయన.
దేవా, కృపా సముద్రులకు మీరు ప్రత్యక్షమై నన్ను వరము కోరుకోమనటి ఆహా, నా జన్మ చరితార్థమైనది. నాకు రాజ్య భోగాదులతో నిమిత్తం లేదు. ఎల్లప్పుడూ మిమ్మల్ని భస్మముతో అర్చించు అభిలాష మాత్రము గలదు. ఇది నెరవేరిన చాలు దేవా.
భస్మముతోనా?
దేవా, భస్మమనినా
భస్మమనీనా?
సహజ భస్మము కాదు, మానవ భస్మము.
మరి మానవ భస్మమా? కుమార, అట్లు చేయుటకైనను ప్రపంచమున శేష మానవాళి అంతరించుతున్నది కదా. శ్మశానమునకేగి ఆ భస్మమును సంగ్రహించి మమ్మ ఆరాధింపవచ్చును కదా.
అభవ, తొలుత అట్లే ఆచరించుచుంటిని. కానీ ఆసేతు హిమాచల పర్యంతంలో నా మానవులకు హాని లేకుండా మహర్షులందరూ తమ తపశ్శక్తిని వారికి జితేంద్రియత్వము ప్రసాదించి యోగాది దివ్య సాధనములచి వారి జీవిత ప్రమాణంలో వర్ధల చేస్తున్నారు. జగతిలో పుట్టేవారు కానీ గిట్టిన వారంతగా కానరారే. క్షణముకొక్కసారి చేయి మీ పాద పూజ దినమునకొక్కసారి చేయడు కూడా దుర్లభమవుతున్నది. మునీశ్వరులు నా పాలిట శనీశ్వరులైన కావున వారిని ఎదిరించి ధీర చిత్తముతో మిమ్మల్ని అర్చించే ఆ దివ్య సాధనమును నాకు ప్రసాదింపుము దేవా.
వత్స.